పూర్వం ఒకసారి నారద మహర్షి కైలాసంపై ఉన్న పరమశివుడి దగ్గరికి వెళ్ళి, కలియుగంలో మనుషులు కలి ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు పడతారు, వాళ్ళను రక్షించడానికి ఏదైనా మార్గం ఉందా అని అడుగుతారు. అప్పుడు శివుడు, కలియుగంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఒకే కొండ మీద కొలువై ఉంటాం. ఆ క్షేత్రానికి వచ్చి పూజించే వారికి వాళ్ళు అడిగిన కోరికల్ని తీర్చి వారిని కలి ప్రభావం నుంచి రక్షిస్తాం అని చెప్తాడు. ఇది జరిగిన కొంతకాలానికి విష్ణు భక్తులైన మేరు పర్వతరాజు, అతని భార్య మేనక చిరకాలం నిలిచిపోయే కొడుకులు కావాలని విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. దాంతో విష్ణుమూర్తి ప్రత్యక్షమై వారికి ఇద్దరి కొడుకులను ప్రసాదిస్తాడు. వాళ్ళే భద్రుడు మరియు రత్నాకరుడు. ఈ ఇద్దరు తమ తల్లిదండ్రుల్లానే విష్ణు భక్తుల్లా పెరుగుతారు. ఒకరోజు భద్రుడు విష్ణుమూర్తికి కఠోర తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఆ తపస్సుతో ప్రసన్నమైన విష్ణుమూర్తి భద్రుని ముందుకు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు భద్రుడు, నేను చిరకాలం నిలిచిపోయి మీరు ఎప్పుడు నాతోనే ఉండి పూజలు అందుకోవాలి అని కోరుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వు భద్రగిరి అనే ఒక పర్వతంగా మారిపోతావు, నేను నీ కొండపై వెలిసి చిరకాలం పూజలు అందుకుంటాను అని వరమిస్తాడు. ఇలా భద్రుడు భద్రగిరిగా మారి విష్ణుమూర్తి రాముడి రూపంలో భద్రగిరి కొండపై కొలువై ఉంటాడు. అతని అన్న రత్నాకరుడు కూడా ఇదంతా చూసి విష్ణుమూర్తికి కఠోర తపస్సు చేయడం మొదలు పెడతాడు. అప్పుడు విష్ణుమూర్తి రత్నాకరుడికి ముందు ప్రత్యక్షమై, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురుని కొండపైనే కొలువై పూజలు అందుకుంటాం, కలియుగంలో నీ క్షేత్రం అత్యంత ప్రసిద్ధిమైనదిగా వర్ధిల్లుతుంది అని వరమిస్తాడు. కలియుగం మొదలైనది, కానీ చాలా సంవత్సరాలు గడిచాయి. భద్రగిరిపై శ్రీరాముడు పూజలు అందుకుంటున్నాడు. కానీ రత్నగిరి ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. పంతొమ్మిదవ శతాబ్దంలో పిఠాపురం దగ్గర కొమరగిరి అనే ఊరిలో గ్రామదేవత నేరెల్లమ్మ అమ్మవారు ఉండేవారు. ఒకరోజు గ్రామస్తుల ముందే నేరెల్లమ్మ విగ్రహం మాట్లాడుతూ, ఇక్కడ నేను ఉండను, రత్నాలు ఉండే కొండ దగ్గరికి వెళ్తున్నానని చెప్పి గజ్జల శబ్దాలు చేస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో గోదావరి జిల్లాలో గోర్సా కీల్రంపూడి ప్రాంతాల మీద రాజా ఇనుగంటి రామనారాయణ అనే జమీందారు పాలించేవాడు. ఒక రాత్రి అతనికి ఒక కలలో స్వామి ప్రత్యక్షమై, నా పేరు వీర వెంకట సత్యనారాయణ స్వామి, నేను రత్నగిరి అనే ఒక కొండ మీద కొలువై ఉన్నాను, నా విగ్రహం బయటకు తీసి ఆలయాన్ని నిర్మించు అని చెప్తాడు. మరుసటి రోజు జమీందారు ఈ విషయాన్ని తెలుసుకోవడానికి పండితుడు శ్రీ రంగి ప్రకాష్ రావు గారిని కలవడానికి బయలుదేరతాడు. కానీ అతను వెళ్ళక ముందుకే పండితుడే జమీందారు ఇల్లు చేరుకుంటాడు. అప్పుడు ఇద్దరు తమ కలల గురించి చెప్పుకుంటే ఆశ్చర్యంగా ఇద్దరికి కూడా అదే రోజు అదే రాత్రి ఒకే కల వచ్చింది. దాంతో ఎలాగైనా సరే సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని వెతకాలని నిర్ణయించుకుంటారు. కానీ రత్నగిరి ఎక్కడుందో ఎవరికి తెలియదు. దాంతో పండితులను పిలిచి అడుగుతారు. వాళ్ళు నేరెల్లమ్మ దేవత రత్నాలు ఉండే కొండ దగ్గరికి వెళ్తానని చెప్పింది, ఆమెను వెతికితే రత్నగిరి దొరుకుతుంది అంటారు. అలా నేరెల్లమ్మను వెతుకుతూ వెళ్ళి పంబా నది తీరంలో ఒక కొండ కింద నేరెల్లమ్మ విగ్రహం కనిపిస్తుంది. అదే రత్నగిరి అని భావించి ఆ కొండ మీద స్వామి విగ్రహాన్ని వెతకడం ప్రారంభించారు. రోజంతా వెతికిన విగ్రహం దొరకదు. అలా అలసిపోయి కూర్చొని ఉండగా నేరెల్లమ్మ ఒక వృద్ధురాలి రూపంలో వచ్చి అక్కడున్న అంకుడు చెట్టు కింద ఉన్న పుట్టలో చూడండి అని చెబుతుంది.
వాళ్ళు అక్కడ చూసి చూడగా కలలో కనిపించిన అదే విగ్రహం అక్కడే కనిపిస్తుంది. దాన్ని ప్రతిష్ఠించడానికి సిద్ధం అవుతుండగా వారణాసి నుంచి ఒక సిద్ధుడు వచ్చి స్వామి సూచనలతో ఒక యంత్రం తయారు చేశాను, స్వామి మీకే ఇవ్వమన్నారు అని ఆ యంత్రాన్ని అందజేసి వెళ్ళిపోతాడు. యంత్రంతో పాటు స్వామివారి విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠిస్తారు. ఆ రోజు నుంచి ఆ క్షేత్రానికి వచ్చిన వారి కోరికలన్నీ తీరడం మొదలైంది. అందుకే ఆ క్షేత్రం పేరు అన్నవరంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో అన్నవరం లాంటి క్షేత్రం ఇంకొకటి లేదు. ఎందుకంటే గర్భగుడిలో పీఠంపై మధ్యలో విష్ణుమూర్తి, సూర్యరూపమైన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి, కుడివైపు శివుడు, ఎడమవైపు అమ్మవారు ఉంటారు. ముగ్గురు ఒకే పీఠంపై కొలువై ఒకేసారి పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ తులసి ఆకులు మరియు మారేడు ప్రతితో పూజించే ఏకైక గుడి ఇదే. గర్భగుడి రెండు అంతస్తులు ఉంటుంది. కింద అంతస్తులో పీఠం ఉంటుంది. శ్రీ సిద్ధుడు ఇచ్చిన యంత్రం ఆ పీఠంలోనే ప్రతిష్ఠించబడింది. పీఠంపై ఒక పెద్ద లింగాకారం ఉంది. దానిపైన స్వయంభుగా లభించిన సత్యనారాయణ స్వామి విగ్రహం ప్రతిష్ఠించారు. కింద బ్రహ్మ, మధ్య లింగాకారం శివుడు, పైన విగ్రహం విష్ణుమూర్తి. ఒకే గర్భగుడిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, అమ్మవారు కొలువై ఉన్నారు. పీఠం చుట్టూ నాలుగు మూలల్లో ఆగ్నేయంలో గణపతి, నైరుతిలో సూర్యుడు, ఈశాన్యంలో శివుడు, వాయువ్యంలో అమ్మవారు, మధ్యలో విష్ణుమూర్తితో పాటు నలుగురు దేవతలు ఉన్నారు. దీనినే పంచయాతనం అంటారు. అన్నవరం వెళ్తే ఈ గర్భాలయంతో పాటు ఇంకా నాలుగు ఆలయాలు తప్పకుండా దర్శించుకోవాలి. క్షేత్రపాలకుడు స్వయంభుగా శ్రీరాముడు, కనకదుర్గ అమ్మవారి ఆలయం, వనదుర్గ అమ్మవారి ఆలయం, గ్రామదేవత నేరెల్లమ్మవారి ఆలయం. అన్నవరం ప్రసాదానికి అయితే ప్రత్యేకంగా ఫ్యాన్ బేస్ ఉంది. విస్తరి ఆకుల్లో ఇచ్చే ఆ ప్రసాదం ఆకు తెరవగానే గుమగుమలాడుతూ, నేనైతే అన్నవరం ప్రసాదం మరియు శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదం చాలా ఇష్టపడతాను. ఎప్పుడైనా వెళ్తే ఎక్కువగా కొనుక్కొని ఇంటికి తీసుకువచ్చి వాటిని చాలా రోజులు ఫ్రిడ్జ్లో కానీ దాచిపెట్టుకొని మరీ తింటాను. అంత ఇష్టం ఆ క్షేత్రం ప్రసాదాలు అంటే. చేసే సత్యనారాయణ స్వామి వ్రతం చాలా ప్రసిద్ధమైనది. మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా చేసే ఉంటారు, ఇంట్లో అయినా క్షేత్రంలో అయినా. మీరు ఎప్పుడైనా అన్నవరం వచ్చారా? సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారా? కామెంట్స్లో చెప్పండి. అండ్ అలాగే ఈ వీడియోలో ఏమన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే నన్ను క్షమించండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ.